నరసింహ శతకము. అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో దలపనో తలతు నిపుడే. నరసింహ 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 లక్ష్మీస దానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిప సాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబున నీ నామమిష్టముగను భజన చేయుచునుండు నా భావమందు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి తండ్రి, మరణ సమయాన మరణ బాధ వల్ల నిన్ను తలచగలనో లేనో, అందుచేత ఇప్పుడే స్మరిస్తాను. నరసింహ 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 రమానాథ రాక్షసాంతక కోటి భానుతేజ గోవింద సర్వేశ శేషసాయి పద్మనాభ మధువైరి మధువైరి మధుసూదన లోకేశ నీలమేఘ శరీర వేద వినుత. ఈ విధంగా నీ దివ్య నామములను ప్రీతితో నా హృదయంలో ఇప్పుడే స్మరిస్తాను. మతులు మనకు తెలుస్తున్నాయి, గతులెలా ఉన్నాయో ఎవరికీ తెలియవు. కడక్షణం ఎలా ఉంటుందో, క్షణం క్షణం పవిత్రం కావాలి. అవసాన సమయం అవరోధాలకు నిలయం. అవన్నీ అన్నీ అనుకూలంగా ఉంటాయని చెప్పలేము. అందుకే కీడెంచి మేలంచవలే అనే సామెత వచ్చింది అని ఈ పద్య భావం.